హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా షాప్ కంప్లీట్ గా మీకు చూపిద్దాం అని చెప్పి ఒక వీడియో చేశామండి. చూడండి కంప్లీట్ వీడియో. ఇవాళ మా దగ్గర ఉన్న మిషన్స్ అన్ని చూపిస్తాము, ఒకటొకటి చూడండి. ఈ మిషన్ వచ్చేసి డర్బీ కంపెనీ అండి. Ninety five D ten model, heavy model అండి. Ninety five T A one link model, tailor model అన్ని ఉంటాయి. అదే విధంగా ఇక్కడ చూస్తే జాక్ కంపెనీ స్టెప్లైజర్ కూడా ఉంటాయి మా దగ్గర. చూడండి, టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది, పీస్ టు పీస్ ఉంటుంది. మంచి number one quality Jack company stabilizer. అదే విధంగా ఇక్కడ చూస్తే పూజా కంపెనీ బ్యాక్ క్లోజర్ మిషన్ అండి. ఇది రైస్ మిల్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఇది కూడా మా దగ్గర స్టాక్ రెడీగా ఉంటుంది ఇప్పటికీ. అదేవిధంగా ఇంకా చూస్తే టైలరింగ్ మిషన్స్ చూడండి, వన్ బై వన్ అన్ని చూపిస్తాను. పూజా కంపెనీలో డిలక్స్ మోడల్ అండి. ఇది చాలా హెవీ మోడల్, చాలా సూపర్ గా ఉంటుంది. టూ ఇయర్స్ వారంటీతో ఇస్తాము. ఆల్మోస్ట్ చిన్న మిషన్స్ ఏవి తీసుకున్నా, ఏ మోడల్ తీసుకున్నా టూ ఇయర్స్ వారంటీ అయితే మా దగ్గర ఉంటుంది. అదే విధంగా ఇక్కడ పూజాలో టైలర్ మోడల్ అండి. ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. చూడండి, పూజా కంపెనీలో tailor model, tailor, deluxe, link అన్ని మోడల్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇక్కడ సురభి, సురభి కంపెనీని దాదాపుగా మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అమ్ముతున్నాము. చాలా మంచి బ్రాండ్, ఐఎస్ఐ కంపెనీ. సురభిలో కూడా టైలర్ మోడల్ ఇది చాలా మంచి కలర్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే డొనేరా, డొనేరాలో లింక్ మోడల్ అండి. ఇది చాలా మంచిగా ఉంటుంది. సారీ, డొనేరాలో ఇది టీ వన్ మోడల్ అండి, చాలా మంచిగా ఉంటుంది. Rough and tough use. Next ఇక్కడ జపానీ, జపానీ అని మీకు ఒక మల్టీ కలర్, మంచి కలర్, కలర్ఫుల్ కలర్ మిషన్ తీసుకొచ్చామండి, టైలర్ మోడల్. జపానీలో కూడా ఆల్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర. పీకో, జిగ్జాగ్, నార్మల్, ఓవర్లాక్ అన్ని మోడల్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రెక్స్ కంపెనీ అండి. రెక్స్ రెక్స్ లో కూడా ninety five D ten heavy duty. Last time ఒక వీడియో చేశాను హెవీ డ్యూటీ సంబంధించి రెక్స్ మిషన్ గురించి. ఇది కూడా చాలా బాగుంటుంది. డబుల్ టేబుల్, సింగిల్ టేబుల్ అన్ని స్టాక్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. రెక్స్ లో tailor model, deluxe model, link model, pico all models మా దగ్గర దొరుకుతాయండి. రెక్స్ లో కూడా నెంబర్ వన్ క్వాలిటీ, మంచి రిజిస్టర్ బ్రాండ్ అండి మా దగ్గర. అదే విధంగా ఇక్కడ చూస్తే నెక్స్ట్ ఇక్కడ చూడండి, బాగా గమనించండి మీరు. ఇది జాక్ కంపెనీ అండి. జాక్ కంపెనీలో ninety five D ten model, చాలా మంచి మోడల్. చూసుకొని మంచి డిజైన్, మంచి లుక్తో టేబుల్ కాంబినేషన్, కలర్, స్టాండ్ అన్ని చూడండి, చాలా మంచిగా ఉంటుంది. Number one quality. Almost మా దగ్గర ఉండేటన్ని మంచి క్వాలిటీ అండి. ఢిల్లీ ఫిట్టింగ్ ఉంటాయి. మంచి క్వాలిటీతో మంచి సౌండెస్ మిషన్స్ మేము ఎక్కువ సేల్ చేస్తాము. చాలా మంచి బ్రాండ్ అండి జాక్ కూడా, చూసుకోండి ఒకసారి మీరు. నెక్స్ట్ అదే విధంగా మీరు ఇలా చూస్తే పవర్ మిషన్. పవర్ మిషన్ అంటే తెలుసు కదండి, ఇండస్ట్రీ గా ఎక్కువ యూజ్ చేస్తారు గార్మెంట్స్ లో. మీకు high speed sewing machines, only electronic machine అండి. ఇది డిస్ప్లే కూడా చాలా పెద్దగా ఉంటుంది. లై కంపెనీలో ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి. చూడండి, మీకు లై అనేది మంచి బ్రాండ్. ఇందులో రఫింగ్, స్టిచ్చింగ్ లెంత్ చాలా ఎక్కువ ఉంటుంది. స్టిచ్చింగ్ లెంత్ ఇక్కడ రెడీమేడ్స్ యూజ్ చేసేదానికి, బ్యాగులు స్టిచ్చింగ్ చేసేదానికి లాంగ్ స్టిచ్ అడుగుతారండి. ఆ లాంగ్ స్టిచ్ కోసమే ఈ లై కంపెనీలో స్పెషల్ మోడల్ తీసుకొచ్చాము. చాలా మంచిగా ఉంటుంది. లై బ్రాండ్ అనేది చాలా మంచిగా ఉంది. దారా స్టాండ్ కూడా చాలా మంచి స్ట్రాంగ్ గా ఉంటుంది. ఆల్మోస్ట్ చూడండి, టోటల్ గా బాడీ, స్టాండ్, టేబుల్ అంతా నేమ్స్ తోనే కలిసి ఉంటుంది. ఫుల్ హెవీ మిషన్ అండి, చాలా మంచిగా కలర్ఫుల్ గా ఉంటుంది. ఇది నెంబర్ ఒక తూరి నెంబర్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత లాక్ అయిపోతుందండి. లాక్ లాక్ సిస్టమ్ ఉంటుంది ఈ మోడల్లో.
మనం రెండో నెంబర్ పెట్టి లాక్ చేస్తే ఇంకా మూవ్ కాదు. మళ్ళీ లాక్ ఓపెన్ చేసిన తర్వాతనే మిషన్ మూవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లు డిలక్స్, ఉషా జనోమి అల్లు డిలక్స్ అండి. ఇది నెంబర్ వన్ క్వాలిటీ. ఇది అత్యధికంగా ఉషా కంపెనీ బ్రాండ్ లోనే ఎక్కువ సేల్ అండి. ఈ మోడల్ చాలా బాగా నడుస్తుంది. చూడండి, ఉషా జనోమి అల్లు deluxe twenty one stitches function, twenty one functions ఉంటుందండి ఇది. ఇది కూడా చాలా మంచి బ్రాండ్. ఉషా జనోమిలో Allu deluxe, X L R deluxe, wonder stitch, wonder stitch plus, Marvella, stitch king, all models మా దగ్గర దొరుకుతాయండి. టైలర్ డిలక్స్, చిన్న మిషన్, పెద్ద మిషన్, ఆల్మోస్ట్ ఉషా బ్రాండ్ అన్ని దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్యూటర్ వర్క్ మిషన్ కు సంబంధించి యూపీఎస్ అండి. ఆటోమేటిక్ థ్రెడ్ పవర్ ఆఫ్ అండి. ఇది చాలా బాగుంటుంది. డిజైన్ కరెంటు కట్ అయినప్పుడు, పవర్ పోయినప్పుడు ఆటోమేటిక్ ఇది ఆన్ అవుతుంది మిషన్. కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే యూపీఎస్ అనేది యూజ్ అవుతుంది. మా దగ్గర కంప్యూటర్ వర్క్ మిషన్స్ కూడా బ్రాండ్స్ వచ్చేసి యుఎంఏ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ హెచ్ఎస్డబ్ల్యూ ఉంటుంది, త్రిబుల్ ఆర్, ఏ బ్రాండ్ కావాలన్నా ఆ బ్రాండ్ అన్నీ మేము తెప్పించి మంచి సర్వీస్తో మేము ఇస్తాము. చూడండి, యుఎంఈ కంపెనీ కూడా మా దగ్గర ఉంటుంది. కంప్యూటర్ వర్క్ మిషన్లో ప్లే కంపెనీ కూడా ఉంటుందండి మన దగ్గర. ప్లే కంపెనీలో ఆల్ మోడల్స్ మా దగ్గర ఉంటాయి. ప్లే కంపెనీలో ఓవర్లాక్ కూడా దొరుకుతుంది. చూడండి, చాలా మంచి వర్క్ మూవ్ అవుతుంది. నెక్స్ట్ ఇలా చూస్తే కటింగ్ మిషన్ అండి, లేజర్ కటింగ్ మిషన్. మాస్టర్ లేకుండా క్లాత్ కటింగ్ చేసుకోవడానికి టైలరింగ్ ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు, టైలర్ మాస్టర్ దొరకడం లేదని. ఇది సిఎన్సి మాదిరి కటింగ్ అవుతుందండి. కొలతలు తీసుకొని మెజర్మెంట్ చేసుకొని మనం మూవ్ చేస్తే లేజర్ కటింగ్ అవుతుంది. ఇవి కూడా మన దగ్గర ఉంటాయండి. మీకు కావాలంటే ఆర్డర్ పైన తెప్పిస్తాము. ఇక నెక్స్ట్ యూఎంఈలో చూసుకోండి, చాలా మంచి మోడల్స్ తో మన దగ్గర ఒక బ్రోచర్ అంటించాము. ఇక్కడ చూసుకోండి, ఆల్ మోడల్స్ ఇందులో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ప్లే కంపెనీలో మోటార్స్ ఉంటాయి. మోటార్స్ కూడా మా దగ్గర ఉంటాయి. స్టిచ్చింగ్ మిషన్ సంబంధించి మోటార్స్, చిన్న మోటార్, పెద్ద మోటార్, ఏసీ మోటార్, సామ్రాట్, ఇలా ఆల్ మోడల్స్ మా దగ్గర ఉంటుంది. ప్లే అనేది మంచి బ్రాండ్ అండి. వన్ ఇయర్ గ్యారంటీతో మేము అమ్ముతున్నాము. మంచి బ్రాండ్. మార్కెట్లో అందరికన్నా తక్కువ ప్రైస్ అయితే ఇస్తాము మోటార్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి పూజ. పూజలో టైలర్ మోడల్ అండి. ప్యాకింగ్ ఇలా ఉంటుంది, మంచి ప్యాకింగ్ తో ఉంటుందండి. ఒరిజినల్ మిషన్ ఉంటాం మేము. క్వాలిటీలో నెంబర్ వన్, ఎటువంటి కంప్లైంట్ అనేది లేకుండా చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా టేబుల్ చూడండి, ఎస్పీ మిషన్ కు సంబంధించి చిన్న మిషన్ టేబుల్స్ మంచి మంచి కలర్స్, మల్టీ కలర్ ఉంటాయండి మన దగ్గర. ఒకే కలర్ కాదు, రెండు మూడు కలర్లు కాదు, దాదాపుగా ఇరవై ముప్పై డిజైన్ల కలర్లు మా దగ్గర ఉంటాయి. కలర్స్ చూసుకోండి ఒకటి. జస్ట్ షాంపిల్ కొన్ని చూపిస్తున్నాము. మీరు డైరెక్ట్ వస్తే లైవ్ లో చాలా మిషన్లు చూపిస్తాము. చాలా టేబుల్స్ అన్ని కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అదే విధంగా ఇందాక చూపించినట్టు జాక్ మిషన్, పెద్ద మిషన్, రెక్స్, ఏ మోడల్కైనా సరే ట్వంటీ ఇంటూ ఫార్టీ సైజు, పెద్ద సైజ్ అండి. బిగ్ సైజ్ టేబుల్ చాలా బాగుంటుంది. ఇది కలర్ఫుల్ టేబుల్, బ్లూ కలర్ ఉంటుంది, సిమెంట్ కలర్ ఉంటుంది, ఇలా రెడ్ కలర్ కూడా ఉంటుందండి. తర్వాత డబుల్ టేబుల్ అండి. ఫోల్డింగ్ టేబుల్ అంటారు కదా, టీఏ వన్ మిషన్ కి డబుల్ టేబుల్ కావాలా ఫోల్డింగ్ అనుకున్న వాళ్ళకి కూడా డబుల్ టేబుల్ కూడా మా దగ్గర దొరుకుతాయండి. All models power machine tables కూడా మా దగ్గర దొరుకుతాయి టేబుల్స్ సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి జాక్. జాక్ లో కూడా చూడండి ప్యాకింగ్ ఎలా ఉందనేది.
మీకు ఫస్ట్ స్టార్టింగ్ లో మిషన్ చూపించాను, దాని తర్వాత ప్యాకింగ్ కూడా చూపిస్తాను. జాక్ అనేది చూసుకోండి, ప్యాకింగ్ ఒరిజినల్ మిషన్ అమ్ముతాము. జాక్ లో కూడా చాలా క్వాలిటీలు ఉన్నాయి. ఇది నెంబర్ వన్ క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి అదే విధంగా మీరు చూస్తే పూజా మిషన్ సంబంధించి ఓవర్లాక్ మిషన్ ఉంది ఇది. తర్వాత పూజాలో ఈ మోడల్ చూసుకోండి. దీనికి సంబంధించిన బేస్, హ్యాండిల్ విత్ కవరు, హ్యాండ్తో యూజ్ చేసేదానికి కూడా మా దగ్గర మిషన్ దొరుకుతుందండి. అదే విధంగా చూడండి, ఆల్ మోడల్స్ పూజాలో tailor model, deluxe model, link model. ఇది చూస్తే రీవో బ్యాక్ మిషన్ ఉంది పూజా కంపెనీలో. మీకు రైస్ మిల్కి ఎక్కువ యూజ్ చేస్తారు కదా అది. తర్వాత పూజాలో జిగ్జాగ్ మిషన్స్ కూడా దొరుకుతుంది మా దగ్గర. నెక్స్ట్ చూస్తే కంప్యూటర్ వర్క్ మిషన్స్ హెచ్ఎస్డబ్ల్యూ గురించి కూడా ఒక క్లా క్యాటలాగ్ చూపిస్తున్నాము. దాని గురించి కూడా మీకు క్లారిటీ చూడండి. ఆల్ మోడల్స్ ఇందులో ఏ సైజు కావాలంటే ఆ సైజు మన దగ్గర regular size twenty thirty two size వెళ్తుందండి. చాలా మంచి మిషన్, టూ ఇయర్స్ వారంటీతో మంచి క్వాలిటీతో ఫిట్టింగ్, డెమోలు, సర్వీస్లు అన్ని ఇంటి దగ్గరే వచ్చి చేస్తామండి. మీరు విత్ ఇన్ కంప్లైంట్ ఉందని ఫోన్ చేసిన విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ మీ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుంది. అదే లోకల్లో ట్వంటీ కిలోమీటర్స్ అబోవ్ అయితే ఎవ్రీడే అదే రోజు క్లియర్ అవుతుంది. లాంగ్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం తీసుకుంటామండి. సర్వీస్ చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి మా షాప్ విజిట్ చేయండి. టోటల్ మా దగ్గర దొరికే ఐటమ్ అన్ని మీకు చూపించాము, క్వాలిటీతో మంచిగా చూపిస్తున్నాము. అదేవిధంగా సిజర్ చూసుకోండి. సిజర్లో మన దగ్గర నాలుగైదు రకాలు ఉన్నాయండి. కానీ ప్రజెంట్ అయితే మీకు రెండు మూడు రకాలు చూపిస్తున్నాను. చాలా రకాలు ఉన్నాయి సిజర్స్. మీరు వచ్చిన తర్వాత కూడా చూపిస్తాము. ఈ black colour China scissors, Usha company scissors చూసుకోండి ఎలా ఉందో, బ్రాస్ హ్యాండిల్తో మంచిగా ఉంటుంది. అదేవిధంగా ప్లాస్టిక్ హ్యాండిల్ సిజర్స్ కూడా మా దగ్గర ఉంటుంది, అది కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మూడు రకాలు చూపించాను. ప్రజెంట్ మీరు వచ్చిన మా దగ్గర ఐదారు డిజైన్స్, ఐదారు మోడల్స్ ఉన్నాయి సిజర్స్ లో. మీరు ఒకసారి వస్తే మా షాప్ విజిట్ చేయండి, మీకు అంతా మంచిగా చూపిస్తాము, చాలా బాగుంటుంది. ఆ మిషన్ ఆయిల్ వచ్చేసి మార్కెట్లో ఎక్కడ దగ్గర కొంటున్నారండి, రేట్ తక్కువ ఎక్కువ అని. అలాంటి ఆయిల్ అయితే యూజ్ చేయకూడదు. ఒరిజినల్ ప్యూర్ వైట్ తో హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీతో ఆయిల్ ఉంటుందండి. ఈ ఆయిల్ వారానికి ఒక తూరి వేసినా చాలండి, చాలా స్మూత్ గా వర్క్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ అండి. హుక్స్ కూడా మా దగ్గర ఉంటాయి. బ్లౌజ్ హుక్స్, థ్రెడ్స్, దారాలు, మోటార్స్ అన్నీ ఉంటాయి మా దగ్గర. అదే విధంగా నెక్స్ట్ చూసే సర్వీస్ చూసుకోండి. మా దగ్గర సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. మా దగ్గర సర్వీస్ చేసేదానికి కూడా మొత్తం టోటల్గా ఫోర్ మెంబర్స్ ఉన్నారండి. సర్వీస్ కూడా మా దగ్గర నెంబర్ వన్ గా మంచి గుర్తింపు ఉంది సర్వీస్ అనేది మా దగ్గర. చూసుకోండి ఒక సర్వీస్ పాయింట్ కూడా మా దగ్గర ఎలా ఉంది అనేది. వీడియో డిస్క్రిప్షన్ లో మా నెంబర్ ఉంది, షాప్ అడ్రస్ ఉంది. కావాలనుకుంటే మా షాప్ విజిట్ చేయండి. Okay, thank you, bye.